అందరికీ నమస్కారమండి. మీరు చూస్తున్నారు గౌరవ అడ్మిన్ శ్రీ సాకం బ్రహ్మానంద రెడ్డి గారి పాలపల్ల దూడలు. ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు, ప్రముఖ సారథిగా తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న శ్రీ సాకం బ్రహ్మానంద రెడ్డి గారు, మాసనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి పదమూడు నెలల వయసున్న పాలపల్ల దూడలను మీరు చూస్తున్నారు. మంచి సైజులో ఉన్నాయి, టైర్ బేటాకు వెళ్తున్నాయి. ఒంగోలు గిత్తలకు సంబంధించిన సమాచారాన్ని ఆన్లైన్ సాధనాల ద్వారా సోషల్ మీడియాలో తెలియజేస్తూ జాతి అభివృద్ధికై కృషి చేస్తున్న అడ్మిన్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు ఇలాంటి మేలు రకం గిత్తలను పోషించడం శుభపరిణామం. ఇలాంటి ఒంగోలు గిత్తలకు సంబంధించిన సమగ్ర సమాచారాన్ని తెలుసుకోవడం కోసం Bull racing club ను ఫాలో అవ్వండి. మీ అందరి ఆదరాభిమానాలకు కృతజ్ఞుణ్ణి అని మరొక్కసారి తెలియజేస్తూ ధన్యవాదములు.